ముందుగా మీడియా మిత్రులందరూ కూడా బీసీ సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి నేను కేసన శంకర్రావుని ఈరోజు మరి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి మా బీసీ సంఘ నాయకులకు, విశాఖ పట్టణ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా, మహిళా తల్లికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు దేశంలో బీసీల యొక్క ఆత్మగౌరవానికి, అదేవిధంగా ఇటీవల నరేంద్ర మోడీ గారు క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. కొన్ని దశాబ్దాల నుంచి కూడా బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు అనేక ప్రజా సంఘాలు, అనేక రాజకీయ పార్టీలు జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణాంకాలు కూడా జరగాలని అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. మనకి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నా కూడా ఆనాడు బ్రిటిష్ వారు ఈ యొక్క కులగణాంకాలు లెక్కించిన తర్వాత ఇంతవరకు సరైనటువంటి జనగణనతో కులగణన జరగలేదు. ఇదే ప్రప్రదంగా ఈ రోజున క్యాబినెట్ మొన్న తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇటీవల పోయిన నెలలో విజయవాడలో భారీ ఎత్తున మహా ర్యాలీని ఒకటి ప్రవేశపెట్టాం, జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణాంకాలు జరగాలని. కానీ ఆ రోజులు పోలీసు వారు విచ్ఛిన్నం చేసి భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించినటువంటి మీదట మేమందరం కూడా లెక్క చేయకుండా మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్కి నివాళులర్పించి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం కూడా జరిగినటువంటి విషయం మీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఓబీసీగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి జాతీయ స్థాయిలో ఆర్ఎస్ఎస్ వారు ఈ యొక్క కులగణాంకాలకు వ్యతిరేకంగా ఉన్నా కూడా మరి క్యాబినెట్ ఆ నిర్ణయం తీసుకోవటం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఎందుకంటున్నామంటే కులగణాంకాలు ఈ దేశంలో రిజర్వేషన్ కావాలన్నా, రాజకీయాలకి చట్టసభల్లో రిజర్వేషన్ కావాలన్నా న్యాయమూర్తులు కులగణాంకాలు చేస్తేనే మేము దానికి సరైన న్యాయం చేయగలుగుతామని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా న్యాయస్థానాలు కూడా అంటున్నటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. ఆ చేయకపోవటం వల్ల జాతీయ స్థాయిలో ఓబీసీలు చాలా నష్టపోతూ ఉన్నారు. ఇవాళ విద్యా రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, ప్రమోషన్ రంగంలో కానీ, అన్ని రంగాల చట్టసభల్లో రిజర్వేషన్ కానీ అన్ని రంగాల్లో కూడా విఫలమవుతున్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మాకున్నటువంటి ముందు అంశం చట్టసభల్లో ఓబీసీలకి రిజర్వేషన్ని మరి సాధించటమే మా ప్రధానమైనటువంటి ఏకైక లక్ష్యమని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. సిఫార్సును అమలు చేయమని అనేక దశాబ్దాలుగా పోరాటాలు చేస్తూ ఉన్నాం. అయితే దానిలో కొన్ని అంశాలు మాత్రమే, ఒక 2 పాయింట్లు మాత్రమే ఈ రోజున వాళ్ళు అమలు చేస్తున్నారు. అది కూడా 27% కేంద్రంలో విద్యా ఉద్యోగ రంగాల్లోనే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అది వల్ల కూడా 27% పూర్తి స్థాయిలో కావట్లా. ఎందుకంటే ఈ కులగణాంకాలు చేయకపోవటం వల్ల ఆగిపోయినటువంటి విషయం. అనేక దఫాలుగా మేము నరేంద్ర మోడీ గారిని మరి కలవటం జరిగింది, వారికి విన్నవించటం జరిగింది, అనేక రాజకీయ పార్టీలు కూడా కలవటం కూడా జరిగింది. కేంద్ర మంత్రులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ కలిసిన మీదట ఆ రోజున జస్టిస్ రోహిణి కమిషన్ని కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి విషయం మీకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ కమిషను భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క జాతులు వాళ్ళ యొక్క స్థితిగతుల్ని అధ్యయనం చేసి ఒక నివేదిక ఇవ్వమని చెప్పని కేంద్ర ప్రభుత్వానికి మరి ఆ కమిటీ సిఫార్సు చేసినటువంటి విషయం. అది కూడా ఆ కమిటీ కూడా దాదాపు పార్లమెంటు మొన్న ఎన్నికలకు ముందే జస్టిస్ రోహిణి కమిషన్ కూడా ఇవ్వటం జరిగింది. కనీసం ఆ కమిషన్ కూడా ఈ రోజు వరకు కూడా బయట పెట్టకపోవటం అనేది మరి చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దాంట్లో కూడా ABCD వర్గీకరణ అడిగాం. ఎందుకంటే 27% మరి పూర్తి స్థాయిలో కేంద్ర సర్వీసులో విద్యా ఉద్యోగ రంగంలో ఇంప్లిమెంట్ కావట్లా. అందుకనే ఆ యొక్క కమిటీ సారాంశాన్ని కూడా త్వరితగతిగా బయటపెట్టి వారికి కూడా న్యాయం చేయమని చెప్పని మేము మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరికీ లేనటువంటి క్రిమిలేయర్ని ప్రవేశపెట్టి ఓబీసీ యొక్క ఉద్యోగులకి, అదేవిధంగా మరి చిన్న చిన్న కుటుంబాలకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి మరి ఆ యొక్క మరి తీసేయాలని చెప్పని కూడా మేము అనేక సందర్భాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావటం జరుగుతుంది. ఈ రోజున మరి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ చేయాల్సినటువంటి పోరాటం ఫలితంగానే ఈరోజు కేంద్రం మరి జనగణనతో పాటు కులగణాంకాలు చేయటం అనేది ఒక మరి మేమంతా కూడా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూడా దేశంలో ఉన్నటువంటి ఈ ఓబీసీ కులాల యొక్క మరి అన్ని రంగాల్లో కూడా వారికి సముచితమైనటువంటి స్థానం కల్పించాలని చెప్పని మేము కేంద్ర ప్రభుత్వం పైన మరి ఒత్తిడి తీసుకురావటం జరుగుతూ ఉంది.